హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత మాజీ మంత్రులలో ఎవరినైతే వీళ్ళకి ఖచ్చితంగా తగిన శాస్తి చెల్లించక తప్పదు, వీళ్ళని మాత్రం వదిలిపెట్టరు అని ప్రస్తుతం అందరూ అనుకుంటున్నటువంటి పేర్లలో ఇప్పుడే ఇద్దరు పేర్లు చెప్పడం జరిగింది. ఇప్పటికే మనం ఒకటి కొడాలి నాని, రెండు ఆర్కే రోజా, వీళ్ళిద్దరి పేర్లు చెప్పడం జరిగింది. ఇక మూడో పర్సన్ చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి, సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు ambati rambabu గారు. ఆయన పాత్ర చాలా కీలకంగా ఉండబోతోంది. ఆయన మీద కూటమి అధినేతల దృష్టి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ల దృష్టి చాలా అంటే చాలా కాన్సన్ట్రేటెడ్గా ఆయన మీద కన్ను ఉంటుందని మాత్రం ప్రస్తుతం ట్రెండ్స్ అయితే మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నాయి మనకు. మరి ఇంతకు ఆయన ఏం వెలగబెట్టారు, గతంలో ఇటు ఆయన ఏ ఏ సందర్భాల్లో ఎంతలా నోరు పారేసుకున్నారు, సత్తెనపల్లికు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, మా మంత్రిగా ఆయన పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా నిర్మించి మొత్తం రాష్ట్ర ప్రజలకు ఎన్ని క్యూసెక్ల వాటర్ ఇచ్చారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా చంద్రబాబును నోరు పారేసుకున్నటువంటి ఆ విషయానికి సంబంధించి ఆ ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఎంత హేళన చేస్తూ తనకున్నటువంటి ఆ వికృత చేష్టలతో కూడినటువంటి ఆ నటనా వైభవాన్ని మొత్తం కూడా అసెంబ్లీలో ప్రదర్శించిన తీరులో భాగంగా చంద్రబాబు ఏడవటం అనే విషయం ఏదైతే జరిగిందో అందులో అంబటి రాంబాబు ambati rambabu పోషించినటువంటి ఆ వికృత పాత్ర ఎలా ఉంటుందనేది మీకు ఆడియోలో ఒక్కసారి మీకు ఆ ఆడియో వినిపించే ప్రయత్నం చేస్తాను నేను.
మొత్తం కావాలి, గంట కాదు, మొత్తం కావాలి. చంద్రబాబు నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఎన్ని మాట్లాడుకునే సమయం
చంద్రబాబు గారి బండారం, అలాగే మాధవరెడ్డి గారి సంగతి. సో వీళ్ళు డిఫెండ్ చేసుకోవటం చేతకాక వాళ్ళ కుటుంబంలో దూరటమే మన పని అన్నట్లుగా కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రవర్తించినటువంటి తీరు అనమాట ఇది. అసలు వాళ్ళ కుటుంబాల విష వాళ్ళ కుటుంబాలకు సంబంధించి ఏ విషయం తెలియకపోయినా వీళ్ళకున్నటువంటి అతి దరిద్రమైనటువంటి బుద్ధి ఇంకోటి ఏం జరిగిందంటే ఆ తర్వాత మేమేమన్నాం మేమేమన్నాం అని కూడా తర్వాత మీడియాల ముందుకు వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడతారు. ఇన్ని మాటలు మాట్లాడి అసెంబ్లీలో ఆయన కళ్ళ ముందే ఈ మాటలన్నీ మాట్లాడుతున్నప్పుడు ఆయన అట్లనే ఎదురుగానే ఉంటాడు. ఆయన్ని పట్టుకొని ఆయన మాటలు అన్నది కాక తర్వాత ప్రెస్ మీట్లు బట్టి మేమేం అనలేదే మేమేం అనలేదే వాళ్లే స్టార్ట్ చేశారు వాళ్లే స్టార్ట్ చేశారు అని చెప్పని సిగ్గు లేకుండా మాట్లాడతారు. మళ్ళీ ఇందులో కూడా ఎంతసేపు వీళ్ళు పర్సనల్ గా అటాక్ చేస్తున్నా సరే చంద్రబాబు మైక్ ఇవ్వమని అడుగుతాడు. మైక్ ఇవ్వంటే నేను వాళ్ళని డిఫెండ్ చేసుకోవాలి, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ఫ్యామిలీ జోలికి వెళ్తున్నారు, మా వైఫ్ని పట్టుకొని మాట్లాడుతున్నారు, నేను దీని మీద మాట్లాడతాను మైక్ ఇవ్వమంటే స్పీకర్ మైక్ ఇవ్వడు. అది ఇంకా చాలా పెద్ద చాలా చండాలమైనటువంటి విషయం అనమాట అది. ఒకసారి మీకు కొంత మరికొంత ఆడియో వినిపిస్తా మీకు నేను. మైకు ఇవ్వట్లేదు అని చెప్పని మాట్లాడుకుంటూ డైరెక్ట్ గా face to face Chandrababu Ambati రాంబాబుతో మాట్లాడుతుంటే దాన్ని ఆసరాగా చేసుకుని ambati rambabu మాట్లాడిన మాటలు చూడండి ఎట్లా ఉంటాయో.
అది మైక్ కూడా ఆయన మాట్లాడడం ధర్మం కాదు. కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి. మీకు మైక్ ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు, మీకు మైక్ ఇవ్వలేదు, మీరు కూర్చోండి.
వారికి మైక్ ఇవ్వలేదు, కూర్చోండి.
మైక్ ఇవ్వలేదు కూర్చో, నేను మాట్లాడతాను, నీకు మైక్ ఇవ్వలేదు నువ్వు కూర్చో, మైక్ ఇవ్వలేదు కూర్చో, మైక్ ఇవ్వలేదు కూర్చో అని అంటాడు. మైక్ ఇవ్వమని స్పీకర్ని అడిగినప్పుడు స్పీకర్ ఏమంటాడో చూడండి.
ప్లీజ్ వెళ్ళండి. ఆర్డర్లో ఇస్తాం సార్, ఆర్డర్లో ఇస్తాం. వెళ్ళదలుచుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. వెళ్ళదలుచుకున్నప్పుడు వాళ్ళు వాకౌట్.
మైక్ ఇవ్వమంటే మైక్ ఇవ్వమని దబాయిస్తారేంటి? మైక్ మేము ఆర్డర్లో ఇస్తాం, ఇవ్వాల్సినప్పుడు ఇస్తాం అంటే ఈ లోపల వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళ ఫ్యామిలీని ఏమన్నా తిట్టడానికి ఆయన ఇట్లనే ఇట్లనే చూస్తూ ఉంటాడు స్పీకరు. ఏమన్నా మాట్లాడేస్తుంటారు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీని తిడుతుంటారు, వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళిపోయి అసలు లేనిపోని చండాలం అంతా మాట్లాడుతుంటారు. వీటిని డిఫెండ్ చేసుకోవడానికి స్పీకర్ మైక్ ఇవ్వడు. స్పీకర్ మైక్ ఎందుకు ఇవ్వట్లేదంటే మాత్రం నేను టైం వచ్చినప్పుడు ఇస్తాను, ఇప్పుడే ఎందుకు ఇస్తానని చెప్ప, ఇప్పుడే ఎందుకు ఇస్తాను, టైం వచ్చినప్పుడు ఇస్తానని మాట్లాడతాడు. పోనీ అక్కడ మాట్లాడుతున్న మనిషిని ఏమన్నా ఇట్లా పర్సనల్గా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్తాడంటే ఏం లేదు. ఎన్నిసార్లు నిద్రపోలేదు స్పీకర్ అనే మనిషి మనకు ఐదేళ్ల కాలంలో. సో ఇది ఇంతలా ambati rambabu అంటే నేను ఒక్క జస్ట్ ఆ వీడియో క్లిప్పింగ్స్లోనే ఆయన ఏడవటానికి, అసెంబ్లీలో ఆ శపథం చేసి బయటికి రావటానికి ఆయన ఎన్నోసార్లు ఆయన్ని పర్సనల్గా ఒక్క చంద్రబాబునేంటి, పవన్ కళ్యాణ్ ఏంటి, నారా లోకేష్ ఏంటి, ఇష్టానుసారంగా కొన్ని వందల సార్లు మాట్లాడాడు ambati rambabu ఈ రకంగా. ఇక ఆయన అభివృద్ధి ఆయన చేసినటువంటి అభివృద్ధి మంత్రిగా, మిగతా అసలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా వెలగబెట్టిన నాళ్ళు కూడా పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే అంతకంటే ముందు వెలగబెట్టినటువంటి ఎవరు, అనిల్ కుమార్ ఏమో ఇప్పుడు అతిగతి లేకుండా పోయి మూడు మూడు జిల్లాల యువతలు పడేస్తే మొత్తం చిత్తు చిత్తుగా ఓడిపోయి ఇంట్లో కూర్చున్న అనిల్ కుమార్ అప్పుడు మాట్లాడిన మాట్లాడేటో చెప్పనా, రెండు వేల ఇరవై ఒకటి వల్ల పోలవరం పూర్తయిపోతుంది, ఇక మీరు నీళ్ళు ఎత్తి పట్టుకొని తాగటమే అన్నట్టు మాట్లాడాడు అప్పట్లో. ఆయన పీరియడ్ అయిపోయింది, ambati rambabu వచ్చాడు. ఏంటి సంగతి అంటే చంద్రబాబు అసలు ఫస్ట్ ఆ డయాఫ్రమ్ వాల్ కట్టడానికంటే ముందు కాపర్ డ్యాములు కట్టాలి, కాపర్ డ్యాములు పూర్తి అవ్వకుండానే డయాఫ్రమ్ వాల్ కట్టాడు. దానివల్ల కాపర్ డ్యాములు సరిగా లేకపోవడం కారణంగా డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. దాని మీద అసలు మొత్తం కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ వచ్చేసి ఇది మరమ్మతు చేయాలని చెప్పారు. It's a lengthy process అనేసాడు ఒకసారి. ఇక మిగతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి స్టేట్ వైజ్గా ప్రాజెక్టులు ఇవన్నీ వీటి సంగతి కూడా కాదు. ఒక టీవీ ఛానల్లో ఒక డిబేట్ జరిగినప్పుడు కుప్పం గేట్లు ఎట్లా కొట్టుకుపోయినాయి సార్ అని చెప్పంటే, ఏంటి వెంట వెంటనే నన్ను క్వశ్చన్లు వేస్తారేంటి, ఎందుకు నన్ను వెంట వెంటనే క్వశ్చన్లు వేస్తున్నారు, ఇప్పుడు నేను పోలవరం గురించి మాట్లాడుతుంటే మళ్ళీ కుప్పం గురించి అడుగుతారేంటంటే, ఒరే నువ్వు మరి మంత్రివి, మంత్రి అంటే ఓన్లీ సత్తెనపల్లికే ఉంటాడు అనుకున్నాడో ఏమో నాకు అర్థం కాదు. ఇరిటేట్ అయిపోయి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇక లాభం లేదనుకొని ఆ తర్వాత ఎవరు అడిగినా సరే పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది అంటే it's a lengthy process అండి, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు అని లెక్కలు చెప్పడం కుదరదు, ఎప్పుడో పూర్తవుతుంది, మొత్తానికి పూర్తవుతుంది, ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేం.
మొత్తానికి చేతులు ఎత్తేసాడు, అది అయిపోయింది. ఇక చేసే అభివృద్ధి విషయం పక్కన పెట్టి ఈ ఎటకారానికి బాగా తెరదీసినటువంటి వ్యక్తి అంబటి రాంబాబే. ఇప్పుడు ఆడియోలు లీక్ అయినాయి. ఆడియోలు లీక్ అయినప్పుడు మొత్తం అంతా సంబరాలు సంబరాలు మొత్తం అంతా మంచి కళాపోషకుడు ఉన్న రాంబాబు రాంబాబు అంటున్నప్పుడు దాన్ని డిఫెండ్ చేసుకోవడంలో తప్పులేదు. కానీ ఓహో మీరు అందరు ఇట్లా చేస్తే నేను ఇంకా ఎక్కువ చేస్తా అని సంక్రాంతికి చలిమంటలు వేసుకొని మొత్తం డ్యాన్సులు వేసుకుంటూ, ఇదే నువ్వు మంత్రిగా చేసేది, ఇది ఎందుకని నీకు మంత్రి పదవి ఇచ్చింది? ఇది అయిపోయింది. పోనీ ఇక రాష్ట్రాన్ని ఏమన్నా అభివృద్ధి, సరే రాష్ట్రం సంగతి పక్కన పెట్టండి. సో ఇట్లా అవకాశం దొరికిన ప్రతిసారి పోనీ ఫ్యామిలీలో సిచ్యువేషన్స్ ఏమన్నా బాగున్నాయా అంటే ఫ్యామిలీలో సిచ్యువేషన్స్ బాగలేదు. సాక్షాత్తు స్వయంగా ఆయన అల్లుడే వచ్చి మా మామ దరిద్రుడు, నీచుడు, నికృష్టుడు అని చెప్పని మొత్తం సోషల్ మీడియాలో స్వైర విహారం చేసి పడేశాడు. చివరికి ఆ వీడియోని ఏం చేశాడు ఈ అంబ అంబటి రాంబాబు, ఇదంతా కూడా మా అల్లుడికి ఫోన్లు చేసి చంద్రబాబును పవన్ కళ్యాణ్ నడిపిస్తున్న నాటకం అని అన్నాడు. సంసారంలోకి అవతల వాళ్ళ సంసారంలోకి దూరి మాధవరెడ్డి తొక్క తొకారం అని చెప్పి అనుకుంటూ చెత్త చెత్తగా మాట్లాడిన బతుకు నీదైతే, స్వయంగా నీ అల్లుడు వచ్చేసి నీ నీ బుద్ధి సక్రంగా లేదు అని చెప్పిన తర్వాత దాన్ని కూడా తీసుకెళ్లిపోయి అప్పుడు చంద్రబాబే చేశాడు, పవన్ కళ్యాణే చేశాడు, నాకు అనుమానం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పని చేసిన చండాలం అంతా ఇతను చేసి మళ్ళీ అసలు ఇన్వాల్వ్మెంట్ లేని వ్యక్తులను తీసుకొచ్చి వీళ్ళ మీద నాకు అనుమానం ఉంది, వీళ్ళే చేశారేమో, వీళ్ళే మా అల్లుడితో ఇలా అనిపిస్తున్నారేమో అంటూ ఇట్లా మాట్లాడటం, ఇట్లా దిగజారిపోయిన మాటలు ఇవన్నీ కూడా ఐదేళ్ల కాలంలో చంద్ర ambati rambabu అనేకం చేశాడు. సో ఎన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి అధినేతలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు కూడా ఎవరినైతే ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే వాళ్ళని ఆ చండాలంగా మాట్లాడారో, ఎవరైతే వాళ్ళని మనసుకు గాయపరిచారో, ఎవరైతే వాళ్ళను పదే పదే గుచ్చారో అటువంటి వాళ్ళ లిస్ట్లో ambati rambabu పాత్ర చాలా కీలకంగా ఉంది. కాబట్టి ఆయన అంత సింపుల్గా వదిలిపెడతారు అంటే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టరు అని మాత్రమే నాకు అనిపిస్తుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారని ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. Thank you so much.